టెంపుల్ స్టైల్ వీవింగ్ వచ్చేసిందండి. భాగల్పూరి ఫ్యాబ్రిక్ అంటేనే మనకి ఈ విధంగా ఉంటుంది అనమాట. రిచ్ లుక్ ఉంటాయి శారీస్. ఈ రెండు వైపులా బార్డర్స్ వచ్చింది, ఒక వైపున చిన్నది, ఇంకో వైపున పెద్దది. రిచ్ పళ్ళు, ప్యూర్ టసర్ ఫ్యాబ్రిక్ మీద వచ్చేసింది. షార్ట్ పళ్ళు అండి with zari lines. Pure silk fabric మీద బ్రష్ పెయింట్ పెయింట్ అనేది ప్యూర్ సిల్క్ ఉంది, రా సిల్క్ మీద కూడా ఉంది. దీనికైతే అక్కడక్కడ గోల్డెన్ బూటీస్ కూడా వచ్చాయండి. ప్యూర్ కంచిపట్టు శారీ మీద డిజిటల్ ప్రింట్స్ అండి. సో డిజిటల్ ప్రింట్స్ ప్లేస్ లో మీరు కలంకారీ ప్రింట్స్ ఏదైనా చేయించుకోవచ్చు. ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద మేడం చేయించిన డిఫరెంట్ ప్రింట్స్ అనమాట. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, అసలు చాలా చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంటుంది కట్టుకుంటే. బ్లౌజ్ మీద కూడా మనకి ప్లెయిన్ దాని మీద కొంచెం సెల్ఫ్ ప్రింటింగ్ అనేది చేయించారు.
చా సెల్ఫ్ ప్రింటింగ్ ఇచ్చారు.
Okay, next print
అంటే customer choice pure silk మీద కలంకారీ ప్రింట్ ఇది.
Kalamkari. Hello everyone, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మనం చూడబోతున్నామండి రాబోతున్న వెడ్డింగ్ సీజన్ కి స్పెషల్ స్పెషల్ పట్టు శారీ కలెక్షన్స్ అనమాట. మునుపెన్నడు చూడనంత డిఫరెంట్ వెరైటీస్, అంత డిఫరెంట్ అఫోర్డబుల్ ప్రైజెస్లో విత్ డిస్కౌంట్ తోటి మనం ఈ వీడియోలో చూద్దాము. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో ఈ రోజు మనం Manju creation బొటిక్ వారి షాప్లో ఉన్నానండి. మంజులారెడ్డి మేడం గారు మనతో ఉన్నారు. సో నమస్తే మ్యామ్.
నమస్తే.
సో ఈ రోజు వచ్చేసి మనం స్పెషల్గా ఏం కలెక్షన్స్ చూడబోతున్నామంటే కలంకారీ. లాస్ట్ టైం మనం ఇక్కడి నుంచి పెన్ కలంకారీ డిజైన్స్ చూపించాము. అంత కాస్ట్ అఫోర్డ్ చేయలేని వారు కలంకారీ ప్రింట్స్లో తీసుకోవచ్చండి. మనకి చాలా రకాల ఫ్యాబ్రిక్స్ మీద ఈ ట్రెండింగ్ కలంకారీ ప్రింట్స్ అనేది మేడం ఓన్గా చేయించారు. సూపర్ డిజైన్స్ ఉన్నాయండి. అంటే మనకి కంచి పట్టు శారీ అవ్వచ్చు, రా సిల్క్ అవ్వచ్చు, సెమీ సిల్క్ అవ్వచ్చు, georgette pure silk అవ్వచ్చు, గద్వాల్ పట్టు అవ్వచ్చు, ఇలా అన్ని రకాల పట్టు ఫ్యాబ్రిక్స్ మీద మనకి కలంకారీ ప్రింట్స్ ఉన్నాయి.
pure silk
అలాగే ప్యూర్ కంచి పట్టు శారీస్ మీద మనకి బాందిని డిజైన్ కూడా చేయించారు. ఇలాంటి మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్స్ ని ఈ వీడియోలో చూద్దాము. ఇక్కడ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుందండి. మనకి మన ఛానల్ వ్యూవర్స్కి ఎస్పెషల్లీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. అండ్ రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఫ్యాబ్రిక్స్ గురించి మేడం అడిగి తెలుసుకుందాం. Hi ma'am.
హాయ్రా.
So first ఈరోజు దేంతో స్టార్ట్ చేద్దాం మ్యామ్?
ఇది కంచిపట్టు బాంది, కంచిపట్టు మీద బాందిని ప్రింటింగ్ చేయించాం మేము.
Print. ఓకే
ఇవి ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, మీకు సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కస్టమర్కి వస్తుంది మీ ఛానల్ తరఫున.
okay oh thank you so much ma'am. మన ఛానల్ మా ఛానల్ వ్యూవర్స్కి మీరు డిస్కౌంట్స్ ఇచ్చినందుకు. ఇది వచ్చేసి ప్యూర్ కంచి పట్టు ఫ్యాబ్రిక్ అండి. రోలింగ్ చేయించుకోవాలి మ్యామ్ ఇది ఇలాగా.
చేయించుకోవాలండి.
సో ఇప్పుడు ఇది బాగా ట్రెండింగ్ మ్యామ్,
అవును,
బాగా కడుతున్నారట వెడ్డింగ్స్కి దానికి ఇలాంటి శారీస్. సో ఇందులో మనకి ఎన్ని కలర్స్ దొరుకుతాయి మ్యామ్?
ఉన్నాయి, చూపిస్తాను ఇంకొకటి చూపిరా.
ఓకే, సో ఒక చీర అయితే మనం ఓపెన్ చేసి పళ్ళు అది చూపిద్దాం మ్యామ్. సో మనకి శారీ అంతా ఈ విధంగానే వచ్చిందండి. అండ్ పళ్ళు,
పళ్ళు రిచ్గా, కంచిపట్టు కదా, పళ్ళు రిచ్గా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ మేడం
బ్లౌజు ఇదిగోండి బ్లౌజు.
పళ్ళు కలర్ కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ హెవీగా డిజైన్ అనేది ఇట్లా వచ్చింది. ఇది రోలింగ్ చేయించుకొని వాడాలి.
అవునండి,
ఓకే, సో మీకు ఇందులో ఉన్న కలర్స్ని చూపిస్తామండి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ని ఆన్లైన్ ద్వారా కూడా కొనుక్కోవచ్చు. సో ఫస్ట్ వచ్చేసి ఇది ఈ కలర్ అండి. సెల్ఫ్ కలర్లోనే బార్డర్ అనేది వచ్చింది దీనికి. సో మనకి ఇక్కడ తను ఇలా అంటున్నారు కదా, అలా వస్తుంది అనమాట ఓవరాల్ లుక్, అవుట్ లుక్.
సో ఇది ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. అసలు చాలా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంటుంది కట్టుకుంటే కూడా. అంటే ప్యూర్ కంచిపట్టు శారీకి ఇట్లా ఇలా బాందిని డిజైన్ అనేది చాలా క్రియేటివ్ థాట్ అండి, చాలా బాగుంది.
బాందిని డిజైన్ చేయించాం.
అండ్ ఇందులో ఉన్న ఇంకొక కలరు. ప్రైస్ మన వ్యూవర్స్కి ఎంత వస్తుందా?
Sixteen thousand five hundred.
Sixteen thousand five hundred రూపీస్కి వస్తుంది.
మామూలుగా actual price eighteen five.
Okay, so ఇది ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. చూడొచ్చు, ఇలా ఇలా వస్తుంది మనం రోలింగ్ చేయించుకున్నాక ఎంత మంచి కలర్ కాంబినేషను. సో ఇదంతా కూడా ప్యూర్ కంచిపట్టులోనే వస్తుంది.
అవును మేడం, ప్యూర్
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక కలర్ అండి. టోటల్ మీకు ఈ సిక్స్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. మనం ఫస్ట్ చూసిన రాణి పింక్ కలర్, ఇది వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్కి కొంచెం డార్క్ కలర్, డార్క్ గ్రీన్ వస్తుంది కదా మ్యామ్, ఇది green colour combination.
కంచి black Black.
Black వచ్చిందా? ఓకే, బ్లాక్ వచ్చేసి. ఓకే, సో ఈ కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ని స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టేసి కూడా మీరు అవైలబుల్గా ఉంటే బై చేసుకోవచ్చు.
ఇది కంచిపట్టు మీద digital prints,
okay, digital print అంటే కలంకారీ ప్రింట్ లాగే ఇంకా ఇంకో digital print.
digital flower prints అన్నమాట.
ఓకే, ప్యూర్ కంచిపట్టు ఫ్యాబ్రిక్ వస్తుందమ్మా. సో శారీ అంతా ఇలా వచ్చిందండి. ప్యూర్ కంచిపట్టు అంటే ఒకప్పుడు జరీ లైన్స్ బూటీస్ వచ్చేది. సో ఇది మనకి శారీ అంతా ఇలా వచ్చేసిందండి. దీనికి వచ్చిన పళ్ళు పార్ట్ బ్లూ కలర్ కాంబినేషన్లో పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ స్టైల్లో వచ్చింది. ఇక్కడంతా కూడా ఈ బ్లూ కలర్ లై ఇది కొంచెం దీనికి మ్యాచింగ్గా వచ్చేటట్టు చూసుకున్నారండి.
Prints matching.
Okay, so దీని ప్రైస్ ఎలా ఉంది ma'am?
Twelve thousand five hundred
Ten percent discount వస్తుంది ma'am.
వస్తుంది.
Okay, twelve thousand five hundred మీద మనకి డిస్కౌంట్ అనేది వస్తుంది. ఇదైతే ప్యూర్ కంచి పట్టు కదా.
ప్యూర్ కంచి.
సో ఇక్కడ ఇంకొక చీర ఉందండి. సో ఇది మ్యామ్, ఇదే ఇదే
ఇది గద్వాల్ పట్టు మీద కలంకారీ ప్రింట్. అంటే పెన్ Kalamkari thirty forty thousand ఉంటుంది, అందరికి అందుబాటులో ఉండదు కదా.
okay, అవును మేడం.
అందుకని అందరికి అందుబాటులో ఉండేటట్టు మేము ఈ కలంకారీ ప్రింట్స్ వేయించాము.
ఓకే, కొంచెం చూడడానికి టక్కని చూస్తే పెన్ కలంకారీ లాగా అనిపిస్తుంది, కాదు.
సేమ్ అలాగే ఉంటుంది, కానీ అలా పెన్ కలంకారీ మాత్రం కాదు.
ఇది ఏ ప్రైస్ రేంజ్లో వస్తుంది మ్యామ్?
ఇది ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, మీ ఛానల్ తరఫున లెవెన్ థౌజండ్ టూ ఫిఫ్టీకి వస్తుందండి.
లెవెన్ థౌసండ్ టూ ఫిఫ్టీకి వస్తుంది. ఇది ప్యూర్ గద్వాల్ పట్టు అండి. గద్వాల్ శారీస్ మనకు తెలుసు కదా.
గద్వాల్ పట్టు. అవును.
సో ప్లెయిన్ శారీస్ మీద మనకి ఈ విధంగా ప్రింట్స్ అనేది పెన్ కలంకారీ ప్రింట్స్ని వేపించారు, పెన్ కలంకారీ అయితే కాదు. ఇది వచ్చేసి పట్టు మనకి ఇది చూడొచ్చండి, గద్వాల్ పట్టు పళ్ళు ఎలా ఉంటుందో సేమ్ ఇలాగే వచ్చింది. అండ్ దీనికి వచ్చేసిన బ్లౌజ్ మనకి ప్లెయిన్ కలర్లో బార్డర్ మ్యాచింగ్లో వచ్చేస్తుందండి.
అలాగే పైతానీ పట్టు మీద కూడా వేయించాను.
పైతానీ పట్టు.
ఇదిగోండి, ఇది పైతానీ.
ఓకే ఓకే
ఈ పైతానీ పట్టు చూడండి, పైతానీ పళ్ళు, పైతానీ బ్లౌజు.
ఓకే, ఓహో, బ్లౌజ్
బ్లౌజ్ మీద సెల్ఫ్ ప్రింటింగ్ ఇచ్చాను.
ఇచ్చారు. ఓకే, సో ఈ శారీ వచ్చేసి ఓవరాల్గా మనకి ఇలా ఉంటుందండి పైతానీ పట్టు మీద. దీని ప్రైస్ ఎలా ఉంది ma'am?
అంతే సేమ్ అన్నీ అందుబాటులో అందరికి ఉన్న ఒకటే రేట్ ఫిక్స్ చేసేసాను madam.
Okay, twelve twelve thousand
Twelve five eleven two ఫిఫ్టీకి వస్తుంది channel.
twelve thousand five hundred మనకి డిస్కౌంట్ బోను eleven thousand two fifty రూపీస్కి వస్తుంది.
eleven thousand two ఫిఫ్టీకి వస్తుంది.
ఇది మనకి పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ మీద కూడా మనకి ప్లెయిన్ దాని మీద కొంచెం సెల్ఫ్ ప్రింటింగ్ అనేది చేయించారు.
దీంట్లో చా సెల్ఫ్ ప్రింటింగ్ ఇచ్చారు.
ఓకే, నెక్స్ట్.
అంటే కస్టమర్ చాయిస్ కావాలా వద్దా అనేది
ఓకే, అంటే మ్యామ్ మనకి ఒకవేళ ఏదైనా పట్టు మీద మీరు నాకు సోన్ సో కలర్లో కావాలంటే కూడా మీరు చేపిస్తారా మ్యామ్?
చేయిస్తానండి.
ఓకే, ఇది ఇదే పట్టు వచ్చింది మ్యామ్.
ఇవన్నీ కంచి పట్టు మీద చేయించాను, కొన్ని ఆరణి పట్టు మీద చేయించాను.
ఓకే ఓకే మ్యామ్, ఇది పంచ ప్యూర్ కంచి పట్టునా? ఇది
ఇది ఇది పైతానీ సారీ, పైతానీ మీద ప్రింట్.
పైతానీ శారీలోనే ఇంకొక డిజైనా? ఓకే, ఇది ఇదే పట్టు మ్యామ్,
ఇది పట్టు మీద ప్రింట్. ఇది కంచి పట్టు. ఇది
కంచి పట్టులో. ఓకే, ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దామండి ఎలా వచ్చిందో. సో ప్యూర్ కంచి పట్టు మీద ఇప్పుడు ఒకవేళ ఈ కలర్ బదులు నాకు దీని మీద ఈ డిజైన్లో బ్లూ కలర్ కావాలి అలా అనుకున్నా కూడా మీరు చేపించిస్తారా మ్యామ్?
చేసిస్తాను.
ఎన్ని రోజులు పడుతుంది?
మీ దగ్గర శారీస్ ఉన్న ఓల్డ్ శారీస్ తెచ్చి ఇచ్చినా కూడా నేను ప్రింటింగ్ చేయించిస్తాను.
ఓహో, పాత పట్టు చీరల మీద కూడా ఇట్లా చేపించేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
Wow, nice idea ma'am. So ఇది ఇది చూడండి, ఇలా వచ్చిందండి మనకి ప్యూర్ కంచి పట్టు మీదే పళ్ళు పాటు ఇలా వచ్చింది, బ్లౌజ్ పీస్ మనకి ఆ విధంగా వచ్చింది. ఇది కూడా twelve thousand five hundred, eleven thousand two fifty rupees price రేంజ్లో మనకి ఇది వస్తుందండి. సో ఇది వచ్చేసి మనకి పైతానీ పట్టు శారీ. అండ్ ఇందాక మనం చూసిన కంచి పట్టులో డిఫరెంట్ కలర్స్ అండి. ఇప్పుడు ఇందాక మనం ఒకటి యాష్ కలర్ పింక్తో చూసాం కదా, దాని మీద ఉన్న డిఫరెంట్ కలర్స్ అనమాట. ఇది కూడా అందులోనే ఉంది. ఇందులో మనకి సిల్వర్ బార్డర్స్ ఉన్నాయి, గోల్డెన్ బార్డర్స్ కూడా ఉన్నాయి.
గోల్డ్ బార్డర్
సో అందులోనే మనకి సిల్వర్ బార్డర్తో ఇది ఒక ప్రింట్ అండి. సో ఇది మ్యామ్
ఇది పట్టు మీద డిజిటల్ ప్రింట్స్, కంచి పట్టు మీద.
కంచి పట్టు మీద digital print. Okay, Kalamkari prints లేదంటే డిజిటల్ ప్రింట్స్, ఇలా మనకు నచ్చింది తీసుకోవచ్చు. ఈ సారీ ఒకటి ఓపెన్ చేసి చూద్దాం మ్యామ్. సో రెండు వైపులా మీరు చూసినట్లయితే పట్టు బార్డర్స్ అనేది ఈక్వల్గా వచ్చిందండి. ఒక మామూలు పట్టు చీర ఎలా ఉంటుందో అదే స్టైల్లో ఉంటుంది, బట్ కాకపోతే డిజిటల్ ప్రింట్స్ అనేది శారీ మీద చేయించారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అంటే రిచ్ పళ్ళు, ఇక్కడ ప్లెయిన్ బ్లౌజ్ విత్ రెండు వైపులా బార్డర్. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా వచ్చేస్తుంది. ప్యూర్ కంచి పట్టు శారీ మీద డిజిటల్ ప్రింట్స్ అండి. సో డిజిటల్ ప్రింట్స్ ప్లేస్లో మీరు కలంకారీ ప్రింట్స్ ఏదైనా చేయించుకోవచ్చు మ్యామ్. డిజిటల్లో కూడా అంతేనా, ఓన్లీ ఫ్లవర్స్ అయినా ఇంక వేరే వేరే కూడా వస్తాయి కదా, లైక్ యానిమల్స్
డిజిటల్ ఫ్లవర్స్ వస్తాయి, యానిమల్స్ వస్తే మళ్ళీ అది కలంకారీ స్టైల్ అయిపోతుంది.
అయిపోతుందా? ఓకే, సో ఇది ఇంకొక కలర్ అండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మీది ఏదైనా ఓల్డ్ శారీస్ అయినా లేకపోతే ఇక్కడ చూస్తున్న ఏదైనా పట్టు ఫ్యాబ్రిక్ మీద మీకు కావాల్సిన ప్రింట్ కూడా మీరు తను చేయిస్తారు, మీ కస్టమైజేషన్ అనేది చేయిస్తారు. మేడం దానికి ఎన్ని రోజులు పడుతుంది మ్యామ్ ఒకవేళ వాళ్ళకి నచ్చినట్లుగా కలర్స్ డిజైన్స్ చేసేయాలంటే?
టెన్ డేస్ పడుతుంది.
టెన్ డేస్ పట్టిద్ది. ఓకే, సో ఇది ఇంకా ఇందొకటి కంచి పట్టులోనే మనకి ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. సో ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్వి after discount eleven thousand two fifty రూపీస్లో వస్తాయి.
two fifty.
ఓకే మ్యామ్, నెక్స్ట్ ఇంకే కలెక్షన్ చూద్దాం మ్యామ్.
దీంట్లో ఇంత ఎక్కువ బడ్జెట్ కూడా బేర్ చేయలేకపోతే six six two fifty pure silk మీద కూడా చేయించాను.
ఓకే ఓకే, ఇది ప్యూర్ కంచి పట్టు మీద కదా, సో కంచి పట్టు కాకుండా ప్యూర్ సిల్క్ మీద అది చూపిద్దామా మ్యామ్. వచ్చేసి మనం ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ మ్యామ్. ఇది ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్కి మనకి మీరు చేపించిన ప్రింట్
అవునండి, ప్యూర్ సిల్క్ మీద కలంకారీ ప్రింట్ ఇది. అంటే అందరూ ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అంత బడ్జెట్లో వద్దనుకున్న వాళ్ళకి సిక్స్ థౌజండ్ చేంజ్లో ఒక పార్టీ వేరు.
కలంకారీ ప్రింట్. ఆహా, ఓకే, దీని ప్రైస్ ఎలా ఉంది మ్యామ్?
ఇది six nine fifty, six two ఫిఫ్టీకి వస్తుందండి.
After discount six two five జీరోకి వస్తుంది. శారీ అంతా మనకి ఇలా వచ్చిందండి.
అవునండి.
ఇక్కడ కూడా మీరు చూసినట్లయితే రిచ్గా బార్డర్ అనేది ఇచ్చారు. అండ్ దీంట్లో ఉన్న యా సో దీంట్లో ఉన్న పళ్ళు చూద్దామండి.
రిచ్ పళ్ళు వస్తుంది,
పళ్ళు కూడా రిచ్ పళ్ళునే.
రిచ్ పళ్ళు విత్ బ్లౌజ్.
యా, బ్లౌజ్ కూడా మనకి చాలా పెద్దగానే వచ్చిందండి. సో ఇది సిక్స్ టూ ఫైవ్ జీరో రూపీస్లో వచ్చేస్తుందండి. సో శారీ ఓవరాల్గా మనకి ఇలాగే వస్తుంది, గ్రాండ్ లుక్తోనే ఉంది. ఇలా అంత బడ్జెట్ వద్దు, హెవీగా వద్దు అనుకున్న వాళ్ళకి ఇలా ఇలా బాగుంటుందండి వేసుకుంటే కూడా.
బార్డర్ బార్డర్
ఇవి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవచ్చు కదా మ్యామ్.
అవును,
సో ఇందులో ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయి మ్యామ్ మన దగ్గర?
మొత్తం ట్వంటీ కలర్స్ ఉన్నాయండి.
ట్వంటీ కలర్స్ ఉన్నాయి. సో ఇక్కడ నుంచి మీరు చూడొచ్చండి, ఇవన్నీ కూడా మనకి ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద మేడం చేయించిన డిఫరెంట్ ప్రింట్స్ అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. సో మీకు ఏదైనా డిజైన్ నచ్చి మీరు ఇంకా క్లియర్గా చూసుకోవాలి అనుకుంటే వీడియో కాల్లో కూడా చూపిస్తారండి. సో ఇవన్నీ, సో ఇది కూడా ఇదైతే బాగా లేటెస్ట్ అండి. ప్యూర్ పెన్ కలంకారీలో ఇలాంటి డిజైన్స్ ఎక్కువగా నడుస్తూ ఉంటాయి. సో అందులోనే సిమిలర్గా ఉంది చూడండి, మీకు ఈ కలర్ ఈ కలర్ బేస్ కలర్ ఒకటైనా అంచు కానీ బార్డర్స్ కానీ మారాయి. So red with green colour, yellow colour combinations, ఇదైతే ఇంకా సూపర్ ఉందండి. సో ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలనుకుంటే దాన్ని స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టేసి మీరు ఇంకా క్లియర్ లుక్ కోసం వీడియో కాల్ కూడా చూసుకోవచ్చండి. మీరు ఇక్కడ షాప్ని విజిట్ చేయాలంటే అడ్రస్ Google map link డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద Yousufguda check post metro కూడా దగ్గరే కదమ్మా, మెట్రో దిగి కూడా నడిచి రావచ్చు.
Yousufguda check post metro దగ్గర. అవునవును,
యా, ఇక్కడ తిరుమల అపార్ట్మెంట్స్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది Manju creation వారి బొటిక్ అండి. మీకు ఇక్కడ ఇవన్నీ కూడా పట్టు చీరలు చూపిస్తున్నాం కదా, వీటిలో హై ఫ్యాన్సీ శారీస్ కూడా ఉంటాయండి. ప్యూర్ జార్జెట్స్ కానీ, pure Banaras and dresses, tops, kurtis, ఇలా అన్ని ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ ఉంటాయి. షాప్ని విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ వెరైటీస్ని మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొన్ని కలెక్షన్స్ చూద్దాం ఫ్రెండ్స్. మనం ప్యూర్ కంచిపట్టు మీద కలంకారీ ప్రింట్స్ చూసాం కదండి, అప్పుడు ఈ రెండు శారీస్ని చూపించలేదు. సో ఈ టూ కలర్స్ని కూడా జస్ట్ మీకు చూపిస్తున్నామండి. నెక్స్ట్ వచ్చేసి ఇదేంటిది మ్యామ్?
ఇది raw silk
Raw silk. So ఇందాక చూసిన కంచి పట్టులోనే మనకి కలంకారీ ప్రింట్స్లో ఈ కలర్ కాంబినేషన్ కూడా ఉందండి. సో ఇది వచ్చేసి మనకి రా సిల్క్ మీద కలంకారీ ప్రింట్స్. ఇది ఈ దీని ప్రైస్ ఎలా వస్తుంది ma'am?
six nine fifty, six two fifty.
Six two five జీరోలో వస్తుంది. ఓకే, ప్యూర్ సిల్క్ ఉంది, రా సిల్క్ మీద కూడా ఉంది. దీనికైతే అక్కడక్కడ గోల్డెన్ బూటీస్ కూడా వచ్చాయండి. సో శారీ ఆల్ ఓవర్ మనకి ఇలానే వచ్చేసింది. పళ్ళు షార్ట్ పళ్ళు వచ్చింది. ఓకే, ఇందులో మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఎలా వస్తుంది మ్యామ్?
చిన్న ప్లెయిన్ వస్తుంది, చిన్న ప్రింట్స్ వచ్చి
ప్లెయిన్. ఓకే, ఇది యా ఇలాగా సేమ్ సింపుల్ ప్రింట్స్ తోటి వచ్చేసింది. ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయి మ్యామ్? సో ఇందులో ఉన్న కలర్స్ అండి. రా సిల్క్ మీద కలంకారీ ప్రింట్స్లో ఉన్నటువంటి చీరల్లోని కలర్స్ని పెడుతున్నాము. Six two five zero rupees price రేంజ్లో వస్తుంది. Next ma'am,
ఇట్లా pure silk brush paints.
okay, pure silk brush paint. Okay
ఇది ఫోర్ టూ మీకు కస్టమర్కి త్రీ ఎయిట్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
ఓకే ఇది జనరల్గా రేట్ అయితే four thousand two hundred rupees అండి. ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద బ్రష్ పెయింట్ పెయింట్ అనేది టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఇందులో ఎన్ని కలర్స్ దొరుకుతాయి మ్యామ్? మ్యామ్ దీంట్లో బ్లౌజ్ ఎలా వస్తుంది? White plain.
plain blouse వస్తుంది, హ్యాండ్కి వర్క్ వస్తుంది.
ఓకే, సో ఇది ఇంకొక కలర్ అండి, బ్రష్ పెయింట్.
సో దీనికి ఎలాంటి బ్లౌజెస్ వేసుకుంటే బాగుంటుంది మ్యామ్?
దీని దీనిలోనే బ్లౌజ్ ఇచ్చేస్తారు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
ఇదిగోండి హ్యాండ్కి బార్డర్ వచ్చి
ఓకే. ఇందులో ఉన్న డిఫరెంట్ కలర్స్ డిజైన్స్. దీంట్లో ఎన్ని డిజైన్లు దొరుకుతున్నాయి మ్యామ్ మన దగ్గర?
ఒక సిక్స్ ఉన్నాయండి.
సిక్స్ వరకు ఉన్నాయా? ఓకే,
అంటే డిఫరెంట్ తయారవ్వాలి కదా, ఇంకా వస్తా అవుతున్నాయి, యూనిట్లో ఉన్నాయి.
అవునవును. ఓకే,
అయిన తర్వాత
సో యూనిట్లో మీరు ఏదైనా కా చీరల మీద ఇలా పెయింటింగ్ చేయించుకోవాలన్నా మీరు చేయించిస్తారు కదా మ్యామ్?
చేపించేస్తాను.
ఓకే, ఇది ఇది కూడా ఆల్ ఓవర్ వచ్చిందండి. చాలా క్లాసీగా ఉంటాయి ఇలాంటి చీరలన్నీ. చాలా లైట్ వెయిట్, మనకి ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ కాబట్టి చాలా చాలా లైట్ వెయిట్లో వచ్చింది. ఇది ఇంకొక ప్రింట్ అండి, లైట్ ఎల్లో షేడ్కి చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి అసలు. ఓకే, సో కొంచెం ఫ్లోరల్ ఇచ్చారు. పళ్ళు పార్ట్ ఇది, ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా యా జిగ్జాగ్ లైన్ అంటారు కదా, క్రాస్ టర్నింగ్ బార్డర్ అంటారు చూడండి, ఆ విధంగా ఇక్కడ డిజైన్ అనేది చేశారు.
శారీ మొత్తం ఇలా వస్తుంది,
ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా వచ్చింది. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందమ్మా, ఓన్లీ స్లీవ్స్కి డిజైన్ వస్తుంది.
బార్డర్ లాగా వస్తుంది.
ఓకే, ఇంకా ఇందులో ఎన్ని రకాలు ఉంటాయమ్మా మన దగ్గర? కొన్ని వస్తు ఒక్కోటి ఒక్కోలాగా.
డిఫరెంట్గా వస్తాయి ఒక్కొక్కటి ఒకటి డిజైన్.
సో మీరు ఈ వీడియో చూసినప్పటికీ ఇవే లేకపోయినా ఇంకా కొత్త కొత్తవి చేయించేస్తుంటారు, లేదంటే పర్టికులర్గా ఇవే కావాలన్నా మీరు టైం ఇస్తే తను చేయించిస్తారు. మ్యామ్ దీనికి కూడా బేస్ కలరు, ఈ కలర్ ఇవన్నీ కూడా మనకు నచ్చినట్టు చేయించుకోవచ్చా?
ఇవి కలకత్తాలో తయారవుతాయి ఇక్కడ బాబు.
అవునా? ఓకే, సో ఉన్నది తీసుకోవాల్సిందే.
కష్టం తీసుకోవాల్సింది.
ఓకే మ్యామ్, మనకి ప్యూర్ టసర్ ఫ్యాబ్రిక్ మీద కలంకారీ ప్రింట్ అండి. ఇది వచ్చేసి seven thousand five hundred rupees price రేంజ్లో ఉంటుంది. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఉంటుంది.
ఇది ఉంది కదా, ఇంకొకటి తక్కువలో వచ్చాయి కదా
సో ప్యూర్ టసర్ ఫ్యాబ్రిక్ గురించి తెలిసిన వారికి ఇది బాగుంటుంది. అదర్వైజ్ ఏంటిది నార్మల్ శారీ ఇంత ప్రైస్ ఎందుకు అనిపించేలా ఉంటుందండి. సో ప్యూర్ టసర్ ఫ్యాబ్రిక్ మీద వచ్చేసింది. షార్ట్ పళ్ళు అండి విత్ జరీ లైన్స్. మనకి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. సో ఇదండి. ఇవే కాకుండా మనకి ప్యూర్ మైసూర్ సిల్క్ శారీస్ మీద కూడా ఈ కలంకారీ ప్రింట్స్ అనేది అవుతున్నాయట.
ఎస్
మేబీ మీరు వీడియో అప్లోడ్ అయ్యేటానికి మీ దగ్గర మీకు అవైలబుల్గా ఉంటాయండి. వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు చూ మీకు ఇక్కడ చూపించిన కలెక్షన్సే కాదండి, ఇంకా చాలా కలెక్షన్స్ అయితే మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. సో మీరు ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ వచ్చేస్తుంటాయి కాబట్టి ఈ వీడియోని లేట్గా చూసినా కూడా అప్పుడున్న కలెక్షన్స్ని మీరు షాప్ని విజిట్ చేసి చూడొచ్చు. ఆన్లైన్లో వీడియో కాల్లో కూడా చూసుకొని బై చేసుకోవచ్చు.
డ్రెస్సర్ మీద ప్రింట్స్ కూడా చేయించామరా. ఇది ఒకసారి ఇది ఇట్లా చూడండి, ఇవి తక్కువ ట్వంటీ సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లో.
ఓకే ఓకే ట్వంటీ సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లో నార్మల్గా.
వాష్ అండ్ వేరు, డ్రై వాష్ అట్టేం లేదు. యూఎస్కి అట్లా వెళ్తారు కదా, మిషన్ వాష్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి.
ఆహాహా, మిషన్ వాష్ కూడా పనికి వస్తాయి ఇవి. ఓకే,
తీసిరా.
టసర్ ప్రింట్ అండి. Twenty six fifty rupees minus discount ఉంటుందమ్మా టెన్ పర్సెంట్.
తక్కువ రేటు, ఇరవై ఆరు వేలు కాదు, రెండు వేల ఆరు వందలు.
ఇరవై ఆరు వందలు అదే అదే ఇరవై ఆరు ఇరవై ఆరు వందల మీద మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. సో ఇవి కావాలంటే అంటే అంత హై బడ్జెట్ కాదు, కొంచెం దానికి ఇమిటేషన్గా మనకి కొంచెం లుక్ అలాగా ఉండేటట్టు ఇలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి శారీస్ మీద ఆఫర్స్ ఉన్నాయండి, అవి చూద్దాము. సో ఇందులో ఉన్న డిఫరెంట్ ప్రింట్స్ అనమాట ఇవన్నీ కూడా.
ఇక్కడ మీకు అన్ని రకాల బడ్జెట్స్లో ఉంటాయండి. Like six thousand rupees price range నుంచి కూడా పట్టు వెరైటీస్లో కూడా మీకు up to thirty five forty fifty thousand వరకు కూడా కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ మనం మంగళగిరి శారీస్ ఆఫర్లో ఉన్న శారీస్ చూద్దాం. వచ్చేసి మనం మంగళగిరి పట్టు చీరలు చూస్తున్నామండి. త్రీ ఎయిట్ అంటే మూడు వేల ఎనిమిది వందల రూపాయల చీరలు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే మనకి ఇప్పుడు ఆఫర్లో వస్తున్నాయి. శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. మంగళగిరి పట్టు అట శారీ అనేది ఇలా వస్తుంది. ఓవరాల్ శారీ అండి. మనకి రెండు వైపులా బార్డర్స్ వచ్చింది, ఒక వైపున చిన్నది, ఇంకో వైపున పెద్దది. రిచ్ పళ్ళు and plain blouse.
Plain plain blouses
Yeah, ఇది బ్లౌజ్ వచ్చింది. రెండు వేల ఎనిమిది వందలు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేసి మీరు ఎక్కడికైనా తెప్పించుకోవచ్చండి.
three eight two eight వస్తుంది.
Two eight three thousand eight హండ్రెడ్ది మనకి ఇప్పుడు టూ ఎయిట్లో వచ్చేస్తుందండి. సో ఇందులో ఉన్న కలర్స్ని పెడుతున్నాను. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని ఆన్లైన్ ద్వారా కూడా కొనుక్కోవచ్చు. షాప్ని కూడా విజిట్ చేయొచ్చండి. ఇవి మాత్రం ఆఫర్లో ఉన్నాయి. స్టాక్ అయిపోయినాక మళ్ళీ ఇవే మోడల్ కావాలంటే దొరకదేమో కదా మ్యామ్? మ్యామ్ ఇవి మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అవ్వవు కదా, అవుతాయా? సో ఇలా బిగ్ బార్డర్స్ ఉన్నాయండి కొన్నింటికి. ఆఫర్లో ఉన్న చీరలు ఇవి. వీటిల్లోనే ఇట్లా బుటీస్, ఇంతంత బుటీస్ లేకుండా ప్లెయిన్గా వచ్చినవి కూడా ఉన్నాయి. అవి కూడా చూద్దాము.
ఇవి four thousand eight hundred three thousand eight hundred ఆఫర్లో.
ఓకే, త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వస్తాయి ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ rupees. ఇది ఇదేంటిది మ్యామ్?
ఇది కూడా మంగళగిరి పట్టు,
మంగళగిరి పట్టులోనే మనకి ఇది.
రిచ్ పళ్ళు.
ఓకే, పళ్ళు ఇక్కడ ఉందండి. పళ్ళు పాటు బ్లాక్ కలర్లో ఇలా రిచ్ పళ్ళు వచ్చింది. ఆల్ ఓవర్ శారీ ఇంక ఇలాగే వచ్చింది. Plain blouse with zari border వస్తుంది బ్లౌజ్కి. ఇందులో ఉన్న కలర్స్ అండి. సో దీంట్లో టోటల్ త్రీ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంత బుటీస్ ఇంత బార్డర్స్ కాకుండా కొంచెం
ఇది వితౌట్ బుటీనా, ఇది పెట్టేసి కలర్స్.
ఓకే ఓకే ప్లెయిన్ అండి, వితౌట్ బుటీస్ అనమాట. Two eight double zero rupees, రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మనకి టూ టూకి వస్తుందా మ్యామ్? టూ టూకి వస్తుంది. ఇది వచ్చేసి బార్డర్ మనకి ఈ విధంగా వచ్చిందండి. శారీ మొత్తం ఎక్కడ బుటీస్ అనేది ఉండదు, బట్ పళ్ళు ఉంది, బ్లౌజ్ కూడా ఉంది. ఇది కూడా మంగళగిరి పట్టులోనే మనకి ఇలా కొంచెం టిష్యూ టైప్ పళ్ళు వచ్చిందండి. శారీ అంతా ప్లెయిన్ స్టైల్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మీకు పింక్ కలర్ కాంట్రాస్ట్లో వచ్చింది. ఇందులో మనకి చాలా కలర్స్ ఉన్నాయండి. సో ఇందులో ఉన్న కలర్స్ని ఇక్కడ పెడుతున్నారు, చూడొచ్చు వన్ బై వన్. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ని స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టేసి మీరు బై చేసుకోవచ్చు. Shop address, Google map link కూడా డిస్క్రిప్షన్లో ఉంటుందండి. బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి. గ్రీన్లో కూడా మీకు టూ షేడ్స్ ఉన్నాయి, dark shade and light shade. మనం భాగల్పూరి జూట్ శారీస్ చూస్తున్నామండి విత్ రుద్రాక్ష బుట్ట. చాలా కొత్తగా లాంచ్ అయిందని చెప్తున్నారు. శారీ అంతా మనకి ఇలా ఉంటుంది. భాగల్పూరి శారీస్ అంటే మనందరికి తెలిసే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇదంతా కూడా వీవింగ్లోనే వచ్చింది, గోల్డ్ అండ్ సిల్వర్. ఇక్కడ అంతా టెంపుల్ స్టైల్ వీవింగ్ వచ్చేసిందండి. భాగల్పూరి ఫ్యాబ్రిక్ అంటేనే మనకి ఈ విధంగా ఉంటుంది అనమాట. రిచ్ లుక్ ఉంటాయి శారీస్. అండ్ దీంట్లో పళ్ళు అండి, చాలా క్లాసీగా ఉంది. అండ్ బ్లౌజ్ ఎలా వస్తుంది ma'am?
Black వస్తుంది madam.
Black colour plain. Okay, border అనేది మనకి బ్లా స్లీవ్స్కి వస్తుంది. ఇది ప్రైస్ ఎలా ఉంది ma'am?
Five thousand.
Five thousand rupees. Okay, so దీని మీద డిస్కౌంట్ లేదా మ్యామ్?
ఫైవ్ ఫైవ్ ఉంది, ఫైవ్ థౌజండ్ వస్తుంది.
ఓకే, సో ఇందులో ఉన్న కలర్స్ అండి. ఓకే, శారీ అంతా ఇలా వస్తుంది.
ఈ కలర్స్.
ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయండి, చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి పళ్ళు, మనకి శారీ పార్ట్ ఇలా వస్తుంది. ఇందులో మీకు ఇంకా కలర్స్ కావాలనుకున్నా మీరు చూసుకోవచ్చండి ఆన్లైన్లో. సో ఇవండి. ఇంకా ఈ పట్టు చీరల్లో చాలా రకాల కలెక్షన్స్ అయితే మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ప్యూర్ పట్టులో కానీ, గద్వాల్ పట్టు కానీ, మైసూర్ సిల్క్ పట్టు కానీ, ఇలా ఉన్న ఆల్రెడీ ఉన్న పట్టు చీరల మీద ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి కలంకారీ ప్రింట్స్, పెన్ కలంకారీ కానీ, లేదంటే అన్ని రకాల మీద ఫ్యాబ్రిక్స్ మీద తయారు చేయించడం మంజులారెడ్డి గారి స్పెషాలిటీ. మీకు ఏదైనా కలర్స్ కావాలన్నా దాన్ని కస్టమైజ్ చేయించగలరట. మీ దగ్గర ఉన్న ఓల్డ్ శారీస్తో కూడా మీరు మీకు నచ్చినట్టు డిజైన్స్ అనేవి చేయించుకోవచ్చు. టెన్ డేస్ అయితే టైం పడుతుంది. ఈ వీడియోకి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉంటే షాప్ వారిని డైరెక్ట్గా కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ తీసుకోవచ్చు. అడ్రస్ అండ్ అదర్ డీటెయిల్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతానండి. Thank you so much for watching and happy shopping friends.